అది కూడా పర్లేదు కానీ ఈ ఒక్క ఇంటర్వ్యూ కోసం బ్రిటిష్ కౌన్సిల్లో ఆరు నెలలుగా కూర్చున్నాను రా. అది కూడా పర్వాలేదు.
రే మామ వదలరా, వాడు అంతే కదా, తెలుసు కదరా నీకు.
కరెక్ట్ గా మాట్లాడుతున్నాను, ఈలోపు వచ్చి వాడు ఊచపోసాడు రా.
రే వాడికి పులుసుపోయిన మజ్జిగ తాగితేనే ఆగదు.
అవునమ్మా,
వదలరా వాణ్ణి.
ఇంకా అందులో నుంచి అది కారుతుంది చూడు.
రే
వీడెందుకురా అరుస్తున్నాడు
వస్తానమ్మా.
కాసేపు మోస్తావా?
లేకుండా?
బాను టెన్షన్ నాకు, వస్తానని చెప్తున్నాను కదా.
ఏదో ఒకటి అరుస్తూనే ఉన్నాడ్రా.
అవునవును, ఇప్పుడు వస్తుంది,
పరా.
కనీసం టీ అయినా తాగుతారు రా.
నువ్వు వెళ్ళాలి.
అయ్యో, నాకు ఆ ల్యాప్టాప్ డబ్బులు రెండు లక్షలు ఇవ్వాల్సిందేరా నువ్వు.
వాడంతేరా.
సరే సరే,
అది ఇచ్చిన తర్వాత ముందు వాడిని రూమ్ నుంచి బయట పొమ్మని చెప్పరా.
రే నాకెవరా
దొరగారు ఎప్పుడు వచ్చాడేంటి?
నాన్న ఎలా ఉన్నారు?
నైట్ రెండు గంటలకి నేను అరుణే వెళ్ళి తీసుకొచ్చాం.
అవునా, సరే జాగ్రత్తగా ఉండమని చెప్పు.
ఇద్దరం బాగా టైర్డ్గా ఉన్నాం. నేనైతే బాగా నిద్రపోతుంటే బయట ఏదో ట్రాన్స్ఫార్మర్ పేలినట్టుగా ఒక శబ్దం.
నువ్వు జాగ్రత్త, నేను మళ్ళీ చేస్తాను, సరేనా?
ఏంటని వెళ్ళి చూస్తే ఈ పని చేస్తున్నాడు. ఊరు లోపల ఉన్న చోట తెలియకుండా తిరుగుతుంటారు ఎదవలు. ఇప్పుడేం చేస్తున్నాడు చూసారా?
బాక్సా?
రే ముందు ఊసేసి రారా.
రేయ్ కావాలని చేసావు కదరా.
ఆ వెక్కిల్నావేంట్రా?
సరైన టైమింగ్ బాక్స్. ల్యాప్టాప్ ఉంది కాబట్టి అది మండింది, లేదనుకో ఏ అంతే.
రేయ్
యారా ఇప్పుడు సేఫ్టీ చేసుకుంటున్నావా?
డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళి చూపించమంటే ఏం చూపించమంటావు చెప్పు?
ఏం తమ్ముడా,
రే
ఏంటి బక్సు,
అదిగో వచ్చాడు కదా వీడు.
నువ్వేదో బాస్టన్ గిస్టన్ వెళ్తానని వాగావు.
కాపాడమని లోపల పరిగెత్తుకుంటూ వచ్చుంటే ఏం చేసేవాళ్ళం?
నెక్స్ట్ వీక్ అన్నం ఉందా? అన్నంలో చేయి పెట్టామంటే చంపేస్తాను రే.
ల్యాప్టాప్లో వచ్చిపోయడానికి వీడి ఊరు నుంచి బయలుదేరి వచ్చినట్టున్నాడు.
ఎవడు అలా చేస్తే మనకేంటి?
అసలు నేను ఎవరెక్కడ రమ్మని చెప్పింది?
నీకిది ఓవర్రా. బక్సు, ఈ కుక్క ఉంది కదా బక్సు, మన సొంతూరులో ఎంత రుచిగా వంట వండి పెట్టినా పక్కూరోడి పెట్టి భోజనంలోనే వాడికి రుచి తెలుస్తుంది. చూడు వాణ్ణి, కుక్క.
కామెడీ అదిరేది బావా.
అటు చూడు, మిచ్చ రోటే తక్కువ.
ఏరా నిన్నే తిడుతున్నారని తెలుసు, మళ్ళీ నువ్వు అదే తింటున్నావా?
రేయ్ నీ అబ్బా, ఇది నాదిరా.
ఈ రోడ్లోనే తిరుగుతూ ఉంటావు కానీ పైకి మాత్రం రావు.
ఇవ్వరా.
ఏదో వచ్చాడా నువ్వు వచ్చావా?
అవునవును, వాడు దొబ్బుతాడు.
రే రే వచ్చిన వెంటనే మ్యాక్ని కాల్ చేసినట్టున్నావు, ఏంట్రా అలా చేస్తున్నావు?
నేను చూసుకుంటాను. ఇదా, నేను ఫినిష్ చేయలేదురా.
కొంచెం వదులుంటే చచ్చుంటావు తెలుసా? ఏరా చెప్పేసిరావా? సడన్ గా వచ్చి నుంచున్నావు. నేనే వచ్చి వారం యూఎస్ వెళ్ళాలి.
రే మా అమ్మాయి ఇప్పుడే దుబాయ్ వెళ్ళింది, అందుకే నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. సంవత్సరం తర్వాత నేను ఊరు వెళ్ళిపోతాను, నువ్వు ఎక్కడికైనా వెళ్ళిచావు. ఎవరు వద్దన్నారు? రే ఎవర్రా వాళ్ళు, పెద్ద పిచ్చోళ్ళలా ఉన్నారు.
ఎవరు? ఏమైంది?
వాళ్ళే మన రూమ్లో ఉన్న వాళ్ళే. ఎరా ప్రతి చిన్న విషయానికి మా అన్నయ్యకి ఫోన్ చేసి చెప్తున్నారు.
అచ్చో
నేనేం చేస్తానంటే నీతో పాటే రూమ్కి వచ్చేస్తాను.
రూమ్కి వస్తావా? పోరా, నేనే మ్యాన్షన్లో ఉన్నా పది మందికి ఒకే టాయిలెట్. నీకన్నీ సెట్ అవ్వదురా.
ఛీ, అక్కడే
బయలుదేరు.
బా ఇక్కడే ఉండిపోతాను రా బాబు.
ఉంటాను రే.
వచ్చేసావా?
అవునరా, ఆ అమ్మాయా? ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా?
రేయ్ త్వరగా తీసుకురారా, ఎంతసేపు వెయిట్ చేయాలి?
బాగుంటుందిలే, పెళ్లి చేసుకోపో.
అరుణ్గా, నేను అన్ని రౌండ్లోనూ ఫెయిల్ అయ్యాను, మళ్ళీ నాకెలా జాబ్ వచ్చింది?
ఆ? ఆ.
దొరుకుతుంది.
అదా ఇప్పుడు తెలుస్తుంది చూడు.
వా
అలా చూడు. రేయ్ ఇలా వస్తున్నాడు చూడురా.
రే వస్తున్నాడు రా.
రే, ప్లాన్ చేసి తీసేశారు కదా.
రేయ్ భయంగా ఉంది.
అలా ప్లాన్ చేసి తీస్తాం పోరా.
బెంగళూరులో ఎలా అడుగు పెడతావో చూస్తాను.
ఏరా ఉచ్చపోస్తావా?
రే పెట్రోల్ ఇస్తే అంటించేస్తాను.
అయ్యో
రే పోరా,
ఏ పోరా.
మొరటోడ్లో ఉన్నాడు.
ఐడి కార్డు లేదంటే లోపలికి వదలరా. వచ్చిన వెంటనే పని నుంచి పంపించావు కదా. రారా ఇటు చూడు, ఇదేం పెద్ద కష్టమైన పనేం లేదు. ఎక్సెల్ షీట్ ని ఓపెన్ చేయాలి, క్లోజ్ చేయాలి, అంతే. వీళ్ళందరూ అదే చేస్తున్నారు.
రేయ్, దీనికి ఇక్కడికి రమ్మన్నావా?
అబ్బా మొదలెట్టేశాడు రైడ్.
మొత్తం పది ల్యాప్టాప్లు రా, అన్నీ పాడు చేస్తారు చూడు.
తమ్ముడు ఏం చేస్తున్నావు కన్నా?
ఉడికిందని చూస్తున్నాను బక్స్.
నువ్వేం చూసి చించక్కర్లేదు. పోయినసారి ఇలా చూసుకున్నందువల్లే అందరూ రైస్ మట్టుకే తిన్నాం. పోరా.
బక్స్
పార్టీనా?
లేదు. రేయ్ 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 బక్స్ ఫోన్ కొడతారు, నువ్వు తీసేకురా. కార్డ్ రెండో వాటి స్వైప్ చేసాం.
ఏంటి రెండు సార్లు తీసుకున్నాడు?
కాల్ చేస్తున్నారా?
సారీ గురు, కొంచెం క్లీన్ చేసుకోండా. రేయ్ మెల్లగా వెళ్ళరా. రేయ్ ఎందుకు ఇంత వేగంగా వెళ్తున్నావు? కలజోడెప్పురా. రే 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 రే
రే పడిపోయారు.
రే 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 త్వరగా పదండ్రా. రే
రేయ్ త్వరగా రే, రేయ్ త్వరగా.
రే రే ఏమైందిరా?
రేయ్
రే రే
రే రే రే
అయ్యో
రే లేపండ్రా వాణ్ణి.
రే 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 లేవరా లేవరా రేయ్.
రే లేరా. రే ఏమైందిరా?
అసలు ఎలా అయిందిరా?
ఇదొకటే తక్కువ.
రే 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 జాగ్రత్త జాగ్రత్త. రే రే జాగ్రత్త రా.
చూసురా.
రా రా కూర్చో.
ఇటు ఇటు.
చూసిరా. రే కాళ్ళు పైన పెట్టుకో.
తీసుకురారా బాబు.
రే ఎంతసేపటి నుంచి రాని
పడుతుందిరా. తాగడానికి ఏదైనా ఇవ్వన్నా. అయ్యో
ఈ టైంలో ఎవర్రా?
ఇంకెవ్వరు, వాడే జ్యూస్ వేస్తున్నట్టున్నాడు సైకోగాడు. చూసావా కూలింగ్.
బక్సన్నా, ఏదైనా చెయ్యన్నా, నొప్పి తట్టుకోలేకపోతున్నా. అమ్మా.
రే ఏంట్రా ఇది?
రే
అమ్మా, నొప్పి తట్టుకోలేకపోతున్నా బక్సన్నా. అయ్యో అయ్యో నొప్పిగా ఉంది. అమ్మా.
అన్ని పీసులోనే అతికించాను, ఒక డైమండ్ పీస్ మాత్రం కనిపించట్లేదే.
బక్సన్నా, ఏదో చురుకు చురుకుమని గుచ్చుకుంటుంది బక్సన్నా.
బాటిల్ పీస్ చూసారా? బుద్ధుందా మీకు? మీరంతా IT company పనిచేసేవాళ్ళ, లేదంటే జులైలా తిరిగేవాళ్ళ? పెద్ద చూడొచ్చాను. పోండి పోండి.
రేయ్, ఏంట్రా వాడి మీద?
రేయ్, రేయ్, నా కొడకలారా, ఏంట్రా మీరు? ఆ? రేయ్, ఆగరా. ల్యాప్టాప్ పాడు చేసింది కాకుండా వచ్చపోస్తావేంట్రా నా మీద? ఆ? రేయ్ రేయ్ ఆగరా. రేయ్ రేయ్
రే, ఏంట్రా ఎలా కింద పడ్డావు? నిమి, తాగొచ్చావా? నాలుగు రోజుల ఫ్లైట్ రా, ఇప్పుడు ఎలా వెళ్తావు? Okay baby.
Amazon అడవుల్లో పొదల్లో గాఢంగా వెతుకుతున్నారు.
దీనికోసమే ఇక్కడికి పంపించలేదు. నాతో రూమ్లో ఉన్నప్పుడు బాగున్నాడు. Shall I take him?
ఆ?
తీసుకెళ్ళనా?
వయ్యండి, మీరుగా అడుగుతున్నారా లేక వాడు అడగమన్నాడా?
యాక్చువల్లీ హైజీనిక్గా లేదు, వెస్టర్న్ టాయిలెట్ కూడా లేదని చెప్పాడు.
ఓ,
So
take him.
Take him.
thank you. ఏ చూసి.
నాశనం అయిపో.